నమస్కారం అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పి అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే నాలుగు సార్లు ఎంపీ అయ్యానని చెప్పారు. ఆయన గురించి కొంచెం మాట్లాడుకుందాం మనం ఈరోజు. కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత అనంత వెంకట్రామిరెడ్డికి ఏముంది అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఎందుకు ఇలా అంటున్నానంటే, thirty years industry thirty years industry అంటాడు. ఒక అనంతపూర్ వాసిగా అనంతపురం జిల్లా ఎమ్మెల్యేల గురించి, మంత్రుల గురించి, నాయకుల గురించి ఏదో మాట్లాడుతున్నాడు ఆయన. కూటమి ప్రభుత్వం గురించి, కూటమి ప్రభుత్వంలో శ్రీ నారా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేంటి, లోకేష్ గారు అయితేనేంటి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేంటి, ప్రతి క్షణం కూడా ఆంధ్ర రాష్ట్ర బాధ్యతలు సీఎంగా తీసుకున్న రోజు నుంచి కూటమి ప్రభుత్వం అహర్నిశలు కష్టపడుతోంది. కంపెనీల్ని తీసుకురావాలి, యువతకి ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి నిత్యం అనునిత్యం ప్రజల్లో ఉంటూ మమేకమవుతూ వారికి ఎటువంటి సదుపాయాల్ని కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి కూడా సమకూరుస్తోంది రాష్ట్ర ప్రజల గురి కోసం. కానీ మీరు అనంత వెంకట్రామిరెడ్డి గారు ఏదో అభివృద్ధి చేశారు అని మాట్లాడుతున్నారు. సరే, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు పదహారు నెలలైంది ఆయన అనంతపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అయినాక. అయిన తర్వాత నుంచి అభివృద్ధి, అనంతపురంలో అభివృద్ధి చేయాలని ధ్యేయంతో ఆయన మొట్టమొదటిసారిగా, మీరైనా ఎప్పుడు గలం పార్లమెంట్ లో అయినా అసెంబ్లీలో అయినా మీరు మాట్లాడారో లేదో తెలీదు, కానీ మా ఎమ్మెల్యే గారు మొట్టమొదటిసారి అసెంబ్లీ సమావేశాల్లో మొట్టమొదటిసారిగానే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి, డంపింగ్ యార్డ్ షిఫ్ట్ చేయడం దాని గురించి ఆయన మాట్లాడారు అసెంబ్లీలో. ఒక అనంతపురంలో అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతోనే ఆయన మాట్లాడారు. మరి ఇవన్నీ మీకు కనపడటం లేదా? గత మరి మీరు ఇంకోటి ఏంటంటే రైతుల గురించి మాట్లాడారు. అయ్యా అనంత వెంకట్రామిరెడ్డి గారు, దయచేసి ఒక విషయాన్ని తెలుసుకోండి. గత ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన అయిన తరువాత ఎటువంటి డబ్బులు లేని, నిధులు లేని రాష్ట్రంగా మనం ఉన్నాం. అలాంటి సిచ్యువేషన్ లో కూడా కియా మోటార్స్ ని తెచ్చిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది. ఆ తర్వాత మనకు రైతుల కోసం డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీని ఆయన కల్పించాడు. అలాంటి సిచ్యువేషన్ లో కూడా మరి మీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీని ఎందుకు తీసేశారు? ఇప్పుడు రైతుల పక్షపాతి, మేము రైతుల కోసం ఏం చేశారంటారు. సరే, మేము చేశాము, మరి మీరేం చేశారు? ఉన్న సబ్సిడీని ఎందుకు తీసేశారు? సూటిగా అడుగుతున్నాం. ఈ రోజు అనంతపురం జిల్లా అంటేనే హార్టికల్చర్ హబ్ గా ఈ రోజు తయారైంది. ఇక్కడ ఎటువంటి ప్రతి జిల్లాలో అంటే మన అనంతపురం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా మనకున్న సాయిల్ పరంగా మనం ఫ్రూట్స్ ని ప్రతి ఒక్కటి కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం అనంతపురం జిల్లా నుంచి. అలాంటి అనంతపురం జిల్లాకి కరువు సీ కరువు సీమ రాయలసీమ, అలాంటి దానికి హంద్రీనీవ ద్వారా ఇక్కడున్న ప్రజలందరికీ కూడా, రైతులందరికీ కూడా నీటిని సరఫరా చేసిన ఘనత మా నాయకుడిది మేము ఈ రోజు గర్వంగా చెప్పుకుంటున్నాం. మరి మీరేం చేస్తున్నారు? ఇది రైతుల పక్షపాతి కాదా? ఆ రోజు ఆ ఎక్కడైనా కూడా తుఫాన్ కానీ వరదలు కానీ వచ్చినప్పుడు ధాన్యం కూడా కొనుగోలు చేయలేక రైతులు ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్ లో కూడా మీరేం చేశారు? కానీ ఈ రోజు మా నాయకుడు ఎక్కడైనా ఒక ఎగ్జాంపుల్ మొందా తుఫాన్, దాని గురించి ఇలా ఉంది, రాష్ట్రం ఇబ్బంది పడుతుందని ముందుగానే తెలుసుకొని వారం నుంచి అధికారుల్ని అందరినీ కూడా అలర్ట్ చేసి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించిన ఘనత మా నాయకుడిది. ఆయన నిద్రపోవడం లేదు. డెబ్బై ఐదేళ్ల వయస్సులో ఆయన ఎక్కడ మన ఆంధ్ర రాష్ట్రాన్ని కంపెనీల్ని తీసుకురావాలి, పెట్టుబడులు పెట్టాలి అనే ఉద్దేశంతో దేశ విదేశాలను తిరుగుతున్నాడు. ఒక పక్కన ఆయన IT minister గా లోకేష్ బాబు గారు కూడా ప్రతి ఏరియాకు వెళ్ళి మాట్లాడి పెట్టుబడులు పెట్టండి. ఎగ్జాంపుల్ గూగుల్ హబ్, అంత పెద్ద సంస్థని మన ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొస్తున్నారు. ఇలా వాళ్ళు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి ధ్యేయంగా ప్రతి చోట కూడా పనిచేస్తున్నారు. వాళ్ళు నిద్రపోవడం లేదు. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు, నాయకుల్ని కూడా నిద్రపోనీయడం లేదయ్యా. ప్రతి చోట మేము పని చేస్తున్నాం, అలాగా సురక్షిత ప్రాంతాల్ని తరలిచ్చారు. మరి ఇవన్నీ మీకు కనపడటం లేదా? ఒకసారి అనంతపూర్ వాసిగా నేను కూడా ఒక సూటిగా ప్రశ్న అడుగుతున్నాను. రెండు వేల రెండు వేల ఇరవై రెండు ఆ టైంలో మన అనంతపురానికి కూడా ఆ వరదలు, అంటే వరదలు అంటే పెద్ద వరదలు కూడా కాదు, ఒక తుఫాన్ వచ్చింది. అలాంటి సిచ్యువేషన్ లో లోతట్టు ప్రాంతాలు అనంతపురంలో జలమల జలమయమయ్యాయి మొత్తం ప్రాంతాలన్నీ కూడా. మరి ఆ రోజు మీరు మీరే గవర్నమెంట్ లో ఉన్నారు కదా, మరి ఏం చేశారు ప్రజల కోసం? ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మా నాయకుడు మాకు ఒక క్రమశిక్షణ అవలంబించారు. ఆయన పద్ధతి ఒకటే చెప్పాడు, అమ్మ మనం నిత్యం ప్రజల్లో ఉండాలి, వాళ్లకు సేవ చేయాలి అని. మేము అనంతపురం వాసులు మేము అందరం వెళ్ళాము, మహిళలు అందరము వెళ్ళాము. ఆ రోజు టీడీపీ పార్టీ తరఫున అందరము వెళ్ళాము, అక్కడ ఉన్న వాళ్ళని సురక్షిత ప్రాంతాలని తరలించాము. వాళ్లకు ఫుడ్ అయితేనేమి ఇవన్నీ కూడా మేము సప్లై చేసాం. మరి మరి మీ మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మీరు చేయలేకపోయారు. మరి ఏం మాట్లాడారండి అనంత వెంకటరామరెడ్డి గారు మీరు? రేషన్ రేషన్ బియ్యం గురించి, కల్తీ మద్యం గురించి, రేషన్ దందా చేసిండేది మీరు, భూదందాలు చేసి దాని నుంచి స్వలాభాలు పొందిండేది మీరు. ఎక్కడైనా చెప్తారు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నిధులన్నీ నిర్వీర్యం చేశాడు మీ సీఎం గారు, అప్పటి సీఎం గారు జగన్మోహన్ రెడ్డి. ఆయనతో పాటు ఆయన కో బ్యాచ్ అంతా కూడా, పేటిఎం బ్యాచ్ అందరూ కూడా ఇదే చేశారు, నాశనం చేశారు, సర్వనాశనం చేశారు ఆంధ్ర రాష్ట్రాన్ని. ఒక రాజధానిని కూడా నిర్మించలేకపోయారు. మీరు అమ్ముకుంటున్నారు రేషన్ బియ్యం. మా అనంతపురంలో ఎటువంటి జరగడం లేదు. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కటి కూడా ఆయన చొరవతో ప్రతి ఒక్కటి కూడా ఆయన దగ్గరుండి చూసుకొని ముందుకెళ్తున్నారు అభివృద్ధి వైపు. దయచేసి మీరు గుర్తించుకోవాలి, భూదందాలు మీకు అలవాటు కానీ మాకు కాదు.
మా మా నాయకుడు ఎలాగుంటాడంటే ఆయన కష్టపడతాడు, ప్రజల కోసం అనునిత్యం పని చేస్తాడు. కల్తీ మద్యం మిమ్మల్ని అడుగుతున్నాము, మీ కల్తీ మద్యం తాగి ఆ రోజు మీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ అని గద్దెనెక్కారు. ఆ రోజు ఏం చెప్పాడు? మద్యం షాపులన్నీ మేము మూసేస్తామన్నాడు. కానీ ఎక్స్ట్రా షాపులు పెట్టి అది కూడా కల్తీ మద్యం జే బ్రాండ్లని, మీ సొంత బ్రాండ్లని మీరు పెట్టారు ప్రతి చోట మద్యం షాపులలో, దుకాణాల్లో. ఆ కల్తీ మద్యాన్ని తాగి ఎంతో మంది చనిపోయారు, ఎంతో మంది మహిళల మాంగళ్యాన్ని తెంపారు. ఇవన్నీ మీకు కనబడటం లేదా? కానీ మా నాయకుడు వచ్చిన వెంటనే ముందున్న బ్రాండ్స్ అన్ని, జే బ్రాండ్స్ ని తీసేసి కంపెనీస్ ఉన్న బ్రాండ్స్ అన్ని కూడా మళ్ళీ ఈయన స్టార్ట్ చేశారు మద్యం దుకాణాల్లో. ఇవి కనబడటం లేదా? మీలాగా మేము కల్తీ మద్యాన్ని ఏం సరఫరా చేయలేదే. మీ వాళ్ళు ఇంకా కొంతమంది అలాగే ఈ రోజు మార్నింగ్ కూడా ఆయన కల్తీ మద్యం కేసులోని జోగి రమేష్ గారు కూడా అరెస్ట్ అయ్యారు. ఇవన్నీ మీకు కనబడటం లేదా? మీ నాయకులు చేస్తున్న తప్పులు కనబడటం లేదా? ఇంకోటి ఏమంటున్నారు మీరు, ఇంకోటి కూడా గుర్తించుకోవాలి, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కసారైనా మీ నాయకుడు ప్రజల చెంతన చేరాడా? ఎక్కడికి రావాలన్నా పరదాలు కట్టుకుని వెళ్తుండే. కానీ మా నాయకుడు అలా లేరే. మీకు భయం ఉండేది, ఎందుకంటే మీరు తప్పు చేస్తున్నారు కాబట్టి. మాకు భయం లేదు, మేము అనునిత్యం ప్రజల సంక్షేమం కోసమే పోరాడుతున్నాము. మా నాయకుడు అలానే చేస్తున్నారు, మేమందరం కూడా ఆయన బాటలోనే చేస్తున్నాం కాబట్టి మేము స్వచ్ఛందంగా మేము తిరుగుతున్నాం ప్రజల్లోకి. మీలాగా పరదాలు వేసుకోలేదు. ఒక ప్రెస్ మీట్లు పెట్టాలన్నా ఇబ్బంది పెట్టేవాళ్ళు. నేనే ఒక సాక్ష్యం, ఒక అనంతపురంలో నివసిస్తున్నాను, ఒక మహిళనే కూడా చూడకుండా నేను ఒక ప్రెస్ మీట్ నిర్వహించినందుకు నా పైన కేసులను బనాయించి ఇంటి మీద పోలీసులు దాడులు పంపించారు. డిఎస్పీ వచ్చాడు. ఒక ప్రెస్ మీట్ కి ఎవరైనా డిఎస్పీకి ఇంటికి వస్తారా? మా ఆస్తులు కబ్జా చేస్తామన్నారు, ఇవన్నీ చేశారు. ఈ ఎంతవరకు సమంజసం అంటే మీరు చేస్తే ఒక లెక్క, ఇంకొకరు చేస్తే ఇంకొకరు లెక్కనా? అనంత వెంకటరామరెడ్డి గారు ఆ రోజు చట్టాలన్నీ మీ వైసీపీ గవర్నమెంట్ లో చట్టాలన్నీ చుట్టాలుగా వ్యవహరించాయి. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చట్టాలన్నీ కూడా ప్రజల పక్షాన నిలబడి పని చేస్తున్నాయి. మీరు మాట్లాడుతున్నారు కలెక్టర్ గారి గురించి, ఎస్పీ గారి గురించి, అధికారుల గురించి మీరు ఎలా మాట్లాడతారండి? నాకు అర్థం కాలేదు. ఎన్నడూ లేని విధంగా ఈ రోజు సస్యశ్యామలంగా ఉంది మన అనంతపురంలో. ఎస్పీ గారు చొరవైతే జిల్లాలో ఉండే మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మమేకమై పని చేస్తున్నారు ప్రజల కోసం, మంచిని అందించాలనే ఉద్దేశంతో. దయచేసి మీకు చేతనైతే సహాయం చేయండి, అంటే మీ మాటలు ఇలా చేసుకోండి అని ఒక ఏదైనా సూచనలు ఇవ్వండి, అంతేగాని చేస్తున్న పనిని అడ్డుకొని అనవసరమైన అవాకులు చవాకులు దయచేసి మాట్లాడకండి. మా ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు గుర్తుపెట్టుకోండి, పదహారు నెలల కాలంలో ఆయన ఎక్కడ రేషన్ అన్ని కూడా ఆయన చూస్తున్నారు, ఎవరికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తున్నారు. అడపాదడపా ఆయన అనుచరుల గురించి కూడా మాట్లాడుతున్నారు. దయచేసి ఈ మాటను వెనక్కి తీసుకోండి. ఆయన ప్రతి చోట కూడా ఏ మనం ఎలా ముందుకు వెళ్ళాలి, సార్తో మనం కలిసి మనం అభివృద్ధి ఎలా చేయాలనే ఉద్దేశంతోనే ఆయన దయచేసి ముందుకు వెళ్తున్నారు. ప్రతి ఒక్కరు గుర్తించుకోవాల్సిన విషయం ఇది. ఇంకొక విషయం ఏంటంటే డెబ్బై ఐదేళ్ల వయసులో మీకు ఇంకో మాట చెప్తాను, డెబ్బై ఐదు వయసు అండి ఆయన చంద్రబాబు నాయుడు గారికి. మరి మీ నాయకుడికి వయసు ఎంత అండి? వైసీపీ అడగచ్చు కదా మేము కూడా. ఇలా మీరు ఏ రోజైనా మీ నాయకుడు ఫారెన్ ట్రిప్స్కి వెళ్ళారు కానీ ప్రజల సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి ఎప్పుడైనా మాట్లాడారా? ఇంకొక విషయం ఏంటంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన అయిన తర్వాత అలాంటి సిచ్యువేషన్ లో కూడా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం టిడ్కో హౌసెస్ ని నిర్మాణం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు నిర్మించాలనే ఉద్దేశంతో టిడ్కో హౌసెస్ ని ప్రారంభించారు. గవర్నమెంట్ అంటే నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదికి ఎలక్షన్స్ వచ్చే లోపల అది ఏమైంది, డెబ్బై పర్సెంట్ పనులు ప్రతి రాష్ట్ర మన రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా కన్స్ట్రక్షన్ చేశారు. కానీ అవి ఎందుకు మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిర్వీర్యమయ్యాయి? ఈరోజు మీరు ఏదో జగనన్న కాలనీలో మేము ఒక సెంట్ ఇచ్చాము ఒక సెంట్ ఇచ్చాము అని అంటున్నారు కదా, ఎంతమంది ఇల్లు ఇల్లు మీ ఎంతమంది వెళ్ళి చేరారు, ఎంతమందికి అర్హులు ఉన్నాయి దాంట్లో? అదే టిడ్కో హౌసెస్ ని మిగిలిన థర్టీ పర్సెంట్ మీరు కంప్లీట్ చేసి ఎందుకు ప్రజలకు ఇయ్యలేకపోయారు? నేను సూటిగా అడుగుతున్నాను అనంత వెంకట్రామరెడ్డి గారు, దీనికి మీరు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకు ఇవ్వలేకపోయారు? రాష్ట్రం మూడు రాజధానులు అన్నారు, అక్కడ నిర్వీర్యం చేసేసారు. ఒక్క అభివృద్ధి అయినా ఐదేళ్లలో నోచుకోయిందా రాష్ట్రం? ఉన్న సంక్షేమంలో ఉన్న ఎస్సీ ఎస్టీ ఫండ్స్ అన్నీ కూడా మళ్ళీ చేశారు, దారి మళ్ళీ చేశారు. ఈ రోజు ఎంత లోటులో ఉందంటే మన ఆంధ్ర రాష్ట్రము, ఇలాంటి సిచ్యువేషన్ లో కూడా గూగుల్ కంపెనీని హార్టీ హబ్, ఇలాంటివన్నీ హార్టికల్చర్ హబ్ గా ఇవన్నీ కూడా ఎక్కడిదక్కడ ఏ జిల్లాలో ఆ జిల్లాల్లో అక్కడ ఎమ్మెల్యేలు అయితే ఎంపీ గారు అయితేనే మంత్రులు అయితేనేమి పని చేయిస్తున్నారండి. మా అనితక్క గారు ఉన్నారు, హోమ్ మినిస్టర్ అయినప్పటి నుంచి కూడా ఎక్కడైనా మహిళలకు అన్యాయం జరిగినా వెంటనే అక్కడికి వెళ్తున్నారు, స్పందిస్తున్నారు, ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తున్నారు. ఇలాంటి ఒకటి రెండు కాదండి. ఇంకోటి ఆ తిరుమలలో అంత పవిత్రమైన పెద్ద టెంపుల్లో కూడా మీరు కల్తీ మంద నెయ్యిని సప్లై చేసి అక్కడ ప్రసాదాన్ని కూడా అపవిత్రం చేశారు. ఇవన్నీ మీ తప్పులు కాదా? మీకు కనబడటం లేదా? మీలాగా మాకు రెండు నాలుకలు మూడు నాలుకలు లేవండి. మా నాయకుడు ప్రజల పక్షానే ఉంటారు, ప్రజల కోసమే పనిచేస్తారు. నారా లోకేష్ గారు IT మంత్రివర్యులు, ఒక IT మంత్రికి ఎటువంటి లక్షణాలు ఉన్నాయో అంతకంటే ఎక్కువ మా నాయకుడు లోకేష్ బాబు గారికి ఉన్నాయండి. మీలాగా ఏ రోజు కూడా కంపెనీలతో మాట్లాడిండేది లేదు, కనీసం ప్రజలతో మమేకమై ఎప్పుడైనా మీరు అయ్యారండి? దీనికి నిదర్శనం మా నాయకులు ఇటువంటి పార్టీలో, అంటే మా తెలుగుదేశం ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో పనిచేస్తున్న నిజంగా ఒక మహిళగా నేను చాలా హర్షిస్తున్నాను. ఆ రోజు ఎన్ని కేసులు పెట్టినా కూడా దేనికి వెనకాడకుండా నిలబడి ఈ రోజు పార్టీ కోసం కష్టపడుతున్నాం, కష్టపడతాము. తెలుగుదేశం కార్యకర్తలు అంటే అంత ఆషామాషిగా ఉండరండి. దయచేసి మీరు మాట్లాడుతున్న మాటలు కూటమి ప్రభుత్వం గురించి, మా నాయకుడు ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడడం చాలా తప్పు. మీ మాటల్ని మీరు వెనక్కి తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. లేని పక్షాన నాయకుల వరకు కాదండి, ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను. Thank you.